హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి. మా వారైతే పొద్దుటే టీ పెట్టమని అడిగారు. ఆయనకి టీ పెట్టేసి ఇంకా నేనైతే వంట పని స్టార్ట్ చేశానండి. ప్రతిరోజు నేను నిద్ర లేవంగానే వచ్చే ఫస్ట్ క్వశ్చను, ఈరోజు ఏం కూర వండాలి, పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఏం కూర పెట్టాలి అనేది ఆలోచన వస్తుంది. ఏది పెడితే వాళ్ళు లంచ్ బాక్స్ ఖాళీ చేసుకుని వస్తారా అని ఆలోచిస్తానమాట. కూరగాయలు అనుకోండి మా మను అన్నీ తినదు. అలా కాకుండా దానికి నచ్చింది వండాను అనుకోండి లంచ్ బాక్స్ ఖాళీ చేసుకొస్తుంది. ఇంకా కూరగాయలు లాంటివి సాయంత్రం ఉండి నేనైతే తినిపిస్తాను. తినిపిస్తే బాగా తింటుంది. మళ్ళీ దానికి తినమంటే తినదనమాట. అండ్ ప్రజెంట్ ఇంట్లో అయితే కూరగాయలు ఏమీ లేవండి, సంతకు వెళ్ళాలి. ఇంకా పొద్దున్నే బయట నుంచి తీసుకొద్దామన్నా ఇంత పొద్దున్నే అయితే షాప్స్ ఏమీ తెరవరు కదా. సో ఇంకేం వండుదామా అని ఫ్రిడ్జ్ చూస్తే ఫ్రిడ్జ్లో రెండు గుడ్లు ఉన్నాయండి. ఇంకైతే ఆ రెండు కోడిగుడ్లని పొలట కింద పెట్టేద్దామనేసి అనుకుంటున్నానండి. ఈరోజు లంచ్ బాక్స్ అయితే మనుకు లేదు, ఎందుకంటే ఈరోజు బంద్ అంటండి. సో మనుకు అయితే స్కూల్ సెలవు ఇచ్చేశారు. షానుకి మా హస్బెండ్కి అయితే ఆఫీస్ ఉంది. అంటే షానుకి స్కూలు, మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది. షాను సెంట్రల్ గవర్నమెంట్ స్కూలే కదండి, ప్రైవేట్ స్కూల్స్కి మాత్రమే సెలవు ఇచ్చారు, గవర్నమెంట్ స్కూల్స్కి అయితే సెలవు ఇవ్వలేదనమాట. ఇంకైతే మాత్రము వీళ్ళిద్దరికీ లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. అయితే రెండే గుడ్లు ఉన్నాయి కదా, నేను ఎప్పుడు గుడ్లు చిదపకుండా వండుతాను కదండి. అలా అయితే అప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క గుడ్డు వెళ్ళిపోతుంది. కానీ మనకు ఉన్నవి రెండు కోడిగుడ్లే, మళ్ళీ మేము కూడా తినాలి, సరిపోదు కదా అనేసి నేను వైట్ పార్ట్ ఉంటుంది కదండి ఎగ్ది, దాన్ని అంతటినీ కూరలో అయితే కలిపేసి ఎల్లో మాత్రం ఇలా విడిగా ఉంచేసాను. ఇంకా నాకైతే కూర అవసరం లేదు, నాకు నైట్ది కూర మిగిలిపోయింది అనమాట. గుత్తొంకాయ కూర ఉండిపోయింది, ఆ మార్నింగ్ చేసిన బెండకాయ పులుసు ఉండిపోయింది. సో ఇంకా నాకు కూర అవసరం లేదు ఈ పిల్లల మట్టికని. ఇంకా అయితే మాత్రం షాను స్కూల్కి వెళ్ళిపోయిందండి. డ్రై ఫ్రూట్స్ తినేసి ఇడ్లీ తినేసి స్కూల్కి వెళ్ళింది. ఇడ్లీ వేయలేదు కదా అనుకుంటున్నారా? ఇడ్లీ అయితే బయట నుంచి తెప్పించేసానండి. ఎందుకంటే ఇంకా నిన్న ఎలాగో ఉప్మానే, నేనేమో మినపప్పు నానబెట్టడం మర్చిపోయాను మొన్న. సో ఇంకా అందుకనేసి ఇడ్లీ తీసుకొచ్చారు మా హస్బెండ్. సో షాను అయితే రెండు ఇడ్లీలు తినేసి డ్రై ఫ్రూట్స్ తినేసి స్కూల్కి వెళ్ళింది. ఇంకా మనుకైతే మాత్రం మిగతా డ్రై ఫ్రూట్స్ని తినిపించేసి దానికి ఒక ఇడ్లీ తినిపించేసి దాన్ని కూడా స్కూల్కి అయితే పంపించేశానండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే టిఫిన్ చేసేసాను. టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇంకా నేను స్లోగా మిగతా పనులు అయితే చేసుకోవడం స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఇల్లు అయితే మాత్రము పక్కలు మార్నింగ్ నుంచి తీయలేదు, ఆ పక్కలన్నీ తీసేసి ఇల్లు అయితే నీట్గా తుడిచాను. ఎంత తుక్కు కింద ఉందో చూసారండి. నేను నర్సాపురం నుంచి వచ్చేటప్పుడు శనగలు కొనుక్కుని వచ్చానండి అక్కడ. సో ఈ పిల్లలు శనగలు తుక్కుని ఇలాగా పాడేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇల్లు నేను తుడుస్తూ ఉంటాను, ఇంకా పిల్లలు ఆడుతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు అన్నం తిన్నప్పుడు, వాళ్ళకి వాళ్ళ స్నాక్స్ తిన్నప్పుడు ఇలా వంపుతూ ఉంటారనమాట. ఇంకైతే మాత్రం నైట్ పక్కలు వేసుకున్న తర్వాత వీళ్ళకి తినడం స్టార్ట్ చేశారండి ఆ శనగలు అవిని. ఇంకా అందుకే అంత తుక్కొచ్చిందనమాట. ఇంకా ఇల్లు మొత్తాన్ని అయితే నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా స్నానానికి వెళ్తున్నాను. స్నానానికి వెళ్ళడానికి ముందు ఇంకా చాలా గిన్నెలు చాలా గిన్నెలు లేవు, కొన్ని గిన్నెలే ఉన్నాయి. కాకపోతే బిందె ఉండడం వల్ల మొత్తము సింక్ అయితే నిండిపోయింది, ఖాళీ లేనట్టు. సో ఇంకా నేను గ్యాస్ మీద నీళ్ళు పెట్టుకుని ఈ గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజైతే మాత్రము పిల్లలిద్దరికీ తలస్నానాలు చేపించానండి. ఇంకా వాళ్ళకి తలస్నానం చేపిస్తే నేను తలస్నానము ప్లస్ నలుగు కూడా పెట్టేసుకుంటాను కదా. అంటే మార్నింగ్ గెంజి ఉంది ప్లస్ మందారమాకులు కూడా చాగల నుంచి తీసుకొచ్చినవి ఉండిపోయినాయి, మళ్ళీ పాడైపోతాయి అనేసి పిల్లలకైతే తలస్నానం చేపించేశాను. ఇంకా వాళ్ళిద్దరికి చేపించేసి నేనైతే గ్యాస్ మీద నీళ్ళు పెట్టుకున్నానండి. అంటే షానుకి మార్నింగే చేపించేసి దాన్ని స్కూల్కి పంపించేశాను, మనువుకి చేపించేశాను. ఇంకా నేను స్నానానికి నీళ్ళు పెట్టుకుని గిన్నెలు అయితే తోమేశానండి. టైం అయితే టూ థర్టీ ఫైవ్ అవుతుందండి. ఇంకో ఫైవ్ మినిట్స్లో షాను స్కూల్ అయిపోతుంది. సో ఈ ఫైవ్ మినిట్స్లో నాకు జర్నీ సరిపోద్ది. సో షానుని తీసుకురావడానికి అయితే స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేను మీకు బట్టలు అయితే చూపిస్తానండి. మొన్న ఎజీలో కొన్న డ్రెస్సెస్ రెండును అండ్ మొన్న వేసుకున్నవి మీకు సరిగ్గా చూపించలేదు కదా, అవి అయితే చూపిస్తాను. అప్పుడు వచ్చాక మళ్ళీ ఈ చెవిలీలు ఇవన్నీ పెట్టుకుని అయితే రెడీ అవుతాను.
స్కూల్ నుంచి వచ్చినప్పుడు అక్క సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని షూస్ కొని కూడా ఇవ్వదు. నేను షూస్ ఉంచుకునే పడిపోతానేమో అని స్లోగా నడుచుకుంటూ వెళ్తాను.
మనం వీడియో తీస్తుంది మీ మమ్మీ.
పద సర్ప్రైజ్ చూపించండి అక్కకి.
నేను సర్ప్రైజ్ చాలా బాగుంటుంది అని చెప్పించిన.
ఎల్లు చూడాలి ఏం సర్ప్రైజ్ చేశారో నీకు.
ఏమంటే వీళ్ళు తగలాడుతున్నారు. అమ్మో,
ఓపెన్ ఇప్పుడే కొన్నది అక్క, ఇప్పుడే కొన్నది.
మనవా?
నేనే కొన్నా, ఇప్పుడే కొన్నది, ఇప్పుడే కొన్న తనిష్క ఇప్పుడే పెద్దవైపోయింది నిజంగా.
మన కోసం. ఇప్పుడు మానుది లేండి లేండి తర్వాత.
నా సర్ప్రైజ్
నా పెన్సిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
నువ్వు రాత్రి పెట్టావు కదా.
గదిలో పెట్టాను. మీ చెల్లి వేసుకుంది, నేను మీ చెల్లి వేసుకున్నాను.
సరే నీ సర్ప్రైజ్ చూపించు.
నేను వేసుకోలేదు, నాది నీది.
నీ సర్ప్రైజ్ ఏంటమ్మా?
సర్ప్రైజ్ రా. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో,
ఏ ఏం చేశారు అందులో?
ఏం చేయలే.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో
అంటే కళ్ళు మూసుకో.
మూసుకుంది తీ.
ఓపెన్. మనము ముగ్గురు ఉన్నాము కానీ నలుగురు టూ ఉన్నాయి. Two two four, two two four.
ఇప్పుడు ఇంకో గిఫ్ట్ చూపిద్దాం. దా, దా, దా.
అయ్య బాబా, చాలా సర్ప్రైజ్ ఉంచారు అక్కకే.
అయ్యా అంటే ఏంటండి ఇది? ఊరిని మీరే కట్టారా బాబు?
అది ఇలా నొక్కుతేనే కేక్ లా వస్తుంది.
అది కూడా సర్ప్రైజ్.
కేక్
ఇంకో దీన్ని ఫ్రిడ్జ్ లో పెడతారు ఎవరైనా?
కేక్ కేక్ ఇది.
ఏ ఇంకో దాన్ని కూడా ఫ్రిడ్జ్ లో పెట్టేశారు.
చూపించమ్మా.
నేనే వేసాను అక్క, నేను నేను ఆడపై మనిషి నేను.
ఆడిపోయి మనష్వి కదమ్మా, భలే వేస్తుంది నా మనష్వి క్యూటీ తల్లి కదా.
ఇంకొక ఏదో గిఫ్ట్ అన్నా ఏంటిది? ఇదే ఇదే.
ఆంటీ ఆంటీ
చూసావా నీకోసం శర్మ నీకు నచ్చలేదు సర్ప్రైజ్లు, వాళ్ళు నీ
ఇంకొక గిఫ్ట్ అన్నా.
నా నాకు నచ్చిందా మీ తల్లి నచ్చిందా?
కోసం ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారు.
అన్నీ నచ్చింది.
అన్నీ నచ్చినాయా?
ఎక్కువ ఇవి నచ్చింది.
టికెట్లు నచ్చినాయా నీకు?
ఆ డాడీ ఇచ్చాడు పొద్దున్న.
పిల్లల అల్లరి మ్యూట్ చేయకుండా అలాగా పెట్టేసే అక్క వినాలనిపిస్తుంది అనేసి నిన్న కామెంట్స్ పెట్టారండి. సో అందుకనేసి ఉన్నది ఉన్నట్టుగా అలా పెట్టేశాను నేను. ఏజియోలో తీసుకున్న బట్టలు అయితే మీకు చూపించలేదు కదండి, ఇవి మొన్న వచ్చాయి. నేను ఇవి ఆల్ట్రేషన్ అయ్యాక మీకు చూపిద్దామనేసి ఇంకా చూపించలేదు. కాకపోతే నేను ఆల్ట్రేషన్కి ఇచ్చే ఆ టైలర్ అమ్మాయి పెద్ద తిరుపతి వెళ్ళారండి, వాళ్ళు వచ్చాక చేస్తాననేసి అన్నారు. ఇంకా ఆల్ట్రేషన్ అయితే చేయించలేదనమాట. అంటే ఇది నాకు బాడీ ఫిట్టింగ్ అంతా సరిపోయిందండి. కాకపోతే ఏంటంటే నైటీ లాగా చాలా పొడుగ్గా ఉంది, టూ లాంగ్ అనమాట. నేను సైడ్ మీకు ఇంకొక ఇమేజ్ యాడ్ చేస్తాను చూడండి, అంటే ఇంకొక వీడియో ఫుటేజ్ యాడ్ చేస్తాను, మీకు ఎంత లాంగ్ ఉందన్నది అర్థమవుతుంది. నాకు బాగా ఇష్టమైన కలరు ఎల్లో, పింక్ అండి, లైట్ గ్రీను. నాకు లైట్గా ఉన్న ఏ కలర్స్ అయినా కూడా చాలా నచ్చేస్తాయి. చూడగానే నాకు వెంటనే కొనుక్కోవాలన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. నేను ఈ టాప్ కూడా ఎజీలోనే తీసుకున్నానండి. ఇందాక తీసుకున్న టాప్ వచ్చేసి నాకు ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడింది. ఈ టాప్ అయితే కొంచెం కాస్ట్లీనే, అంటే కొంచెం దానికన్నా ఎక్కువ రేటే. ఇది నాకు ఎంత పడ్డదంటే సిక్స్ ఎయిటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. ఇది కూడా ఎజీలో తీసుకున్నాను. బాడీ ఫిట్టింగ్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి డ్రెస్ అయితేని. కాకపోతే ఏంటంటే చాలా లాంగ్ అనమాట. నేను కొంచెం హైట్ ఉండుంటే నాకు అసలు ఇవి ఆల్ట్రేషన్ చేయించే పనే లేకపోయేది. టూ లాంగ్ వచ్చేసినాయి అండి ఇది కూడాని. నెక్స్ట్ నేను మీకు కాటన్ డ్రెస్సులు నేను ఆల్రెడీ చూపించానండి. నేను మొత్తం మూడు కాటన్ డ్రెస్సెస్ తీసుకున్నానని చెప్పాను కదా. ఒక్కొక్క డ్రెస్ ఇది థౌజండ్ రూపీస్ అనమాట. మళ్ళీ నేను వీటిని ఆల్ట్రేషన్కి ఇచ్చానండి. అంటే ఆల్ట్రేషన్ అంటే బాడీ ఫిట్టింగ్ నాకు కరెక్ట్గా సరిపోయింది. కాకపోతే ఏంటంటే నాకు డబుల్ స్టిచ్చింగ్ లేకపోతే బట్టలు వేసుకోవడము భయం అనమాట, ఎక్కడ పాడైపోతాయి వెంటనే చిరిగిపోతాయి అనేసి. సో డబుల్ స్టిచ్చింగ్కి ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ ఇది ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా thousand rupees, three pair set అనమాట. నాకైతే ఇలా త్రీ పేర్ సెట్లు ఇంకా అంబ్రెల్లా లాగా ఉండేవి, అంటే ఫ్లేర్డ్ కుర్తీస్ అంటే చాలా ఇష్టమండి. అందుకని ఇప్పుడు నేను మొత్తం ఐదు తీసుకున్నాను కదా, ఐదు నేను ఫ్లేర్డే తీసుకున్నాను. నాకు సైడ్ కట్స్ కన్నా ఈ ఫ్లేర్డే బాగా నచ్చుతుంది అనమాట, అందుకని తీసుకున్నాను. దీనికి ఇంకా నేను ప్యాంట్ అయితే ఏమీ వేసుకోలేదు, జస్ట్ మీకు టాప్ చూపిద్దామనేసి ఇది వేసుకున్నాను. ఆల్రెడీ ఇది నేను మీకు చూపించానండి. కాకపోతే అప్పుడు ఏంటంటే నూనె తలతో జిడ్డు ముఖం వేసుకుని చూపించాను కదా, అలా కాకుండా ఇలా చూస్తే మీకు తెలుస్తుంది అనేసి. ఇప్పుడు నేను మూడు కాటన్ డ్రెస్సులు చూపించాను కదండి. ఈ మూడిట్లో మీకు ఎక్కువ ఏది నచ్చింది అంటే కొంతమంది పింక్ అన్నారు, కొంతమంది బ్లూ అన్నారు, ఇందాక బిస్కెట్ కలర్ వేసుకున్నాను కదా అదన్నారు. నాకైతే మాత్రము ఈ మూడు కాటన్ డ్రెస్సెస్లో నాకైతే ఫస్ట్ వేసుకున్నాను కదా బిస్కెట్ కలరు, అదైతే నాకు బాగా నచ్చిందండి. సో నాకు నెక్స్ట్ వీక్ ఒక జర్నీ అయితే ఉందనమాట. నేనైతే అదే వేసుకుందాము ఆ రోజు వీడియో షూటింగ్ అనేసి అనుకుంటున్నాను. మరి అది ఎలా ఉంటుంది ఏంటన్నది అయితే కామెంట్ చేయండి. సో ఈ మూడు డ్రెస్సులకి మళ్ళీ ఆల్ట్రేషన్కి త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. అంటే ఏం లేదు, డబుల్ స్టిచ్చింగ్కి త్రీ హండ్రెడ్ అనమాట. ఇంకొక రెండు అజియో ఉంది కదా, మరి వాటికి ఆల్ట్రేషన్ చేయాలి, వాటికి ఎంత అవుతుంది అన్నది తెలీదు. సో టోటల్గా ఇలాగ ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే పెట్టానండి బట్టలకి. మరి ఇది వర్త్ కాదా అన్నది నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ బట్టలు వేసుకుని చూసాక ఓకే బాగున్నాను నేను ఈ బట్టలు అన్న ఫీలింగ్ నాకు చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చింది. సో ఇంకైతే బట్టలు అయితే వేసేసుకుని ఇంకా వాటిని అయితే మడతలు పెట్టేసాయి పక్కన పెట్టానండి. ఇంకైతే ఇప్పుడు పిల్లల కోసం అయితే బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. బీట్రూట్సే ఉన్నాయి, క్యారెట్ లేదు, ఇంట్లో యాపిల్ లేదు, ఏమీ లేదు. ఇంకా సరేలే పిల్లల కోసం బీట్రూట్ జ్యూస్ చేసి దాంట్లో నేను కొంచెము హనీ కలిపిస్తే పిల్లలు తాగుతారు కదా అనేసి చేస్తున్నానండి. ఇంకైతే మాత్రము బీట్రూట్ జ్యూస్ని మిక్సీ అయితే పెడుతున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ అయితే మాత్రము నేను టైలర్కి ఇచ్చి స్టిచ్చింగ్ చేయించానండి. కొంచెం లూజ్ కుట్టేశారు కానీ, అండ్ ఈ మధ్యకాలంలో నేను స్టిచ్చింగ్ చేపించి వేసుకునేవి చాలా తక్కువైపోయాయో ఏంటో, చాలా కొత్త ఇచ్చింది. కానీ ఈ డ్రెస్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ డ్రెస్లో నాకు నా ముఖం చాలా నిండుగా అనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మరి మీకు అన్న ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ నా ఫేస్ అయితే మాత్రం ఈ డ్రెస్లో మంచి గ్లోగా అనిపిస్తుంది అనమాట. అండ్ నాకు ఏంటంటే లైట్ కలర్స్ బాగా సెట్ అవుతాయండి. ఎల్లో మెయిన్గా ఎల్లో కలర్స్ నాకు బాగా సెట్ అవుతాయి, లైట్ గ్రీన్ బాగుంటుంది. ఇంకైతే మాత్రము ఈరోజు చాలా ఫోన్స్ అనమాట. ఎవరు అమ్మ ఒకసారి ఫోన్ చేసింది, ఇంకా మా ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళు, ఇంకా వాళ్ళు అలా ఫోన్లు చేస్తూ ఉన్నారు. నేను ఫోన్ మాట్లాడుతూనే ఇంకా అన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటూ వస్తున్నానండి. ఇంకా బీట్రూట్ జ్యూస్ని అలా కాకుండా ఒక క్లాత్లో వేసి వడపోసుకో, అప్పుడు ఈజీగా ఉంటుంది భవాని అనేసి అన్నారు చాలామంది అండి. అది నిజమే. కాకపోతే నాకేంటంటే క్లాత్ అంటే దీనికోసం నా దగ్గర స్పెషల్గా కొన్న చీజ్ క్లాత్ లాంటివి ఏమీ లేవు. ఇంట్లో వాడే చున్నీలు అవి వాడాలి. కాకపోతే ఆ చున్నీలు ఆల్రెడీ వాడిన చున్నీలు ఉతుకుతాము, మళ్ళీ బయట గాలికి అవి ఆరేస్తాము, ఏ దుమ్మైనా ఉంటుంది అన్నది నా ఫీలింగ్ అనమాట. అందుకనేసి ఇంకా నేను కొంచెం టైం ఎక్కువ పట్టినా కూడా నేనే ఇలాగా వడపోత పొయ్యిలో పెట్టి నేనైతే దాన్ని వాటరు I mean beetroot జ్యూస్ని అయితే సెపరేట్ చేసుకుంటానండి. కానీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. ఇది మళ్ళీ ఇందులో ఏమన్నా కొంచెం తుక్కెళ్ళిందంటే మా మను అస్సలు తాగదు. అలా త్రీ ఫోర్ టైమ్స్ ఫిల్టర్ చేయాల్సి వస్తుందన్నమాట. ఇంకైతే మాత్రము ఇంకా బీట్రూట్ జ్యూస్ని అయితే రెడీ చేసేసానండి. బీట్రూట్లు ఎక్కువ లేదు కదా, సో అందుకనేసి తక్కువ తక్కువగా వచ్చింది. నాకైతే ఏమీ మిగలలేదు, పిల్లలిద్దరికీ సరిపోయింది. కానీ పిల్లలిద్దరూ చాలా ఇష్టంగా తాగారన్నమాట. ఒక్కొక్క స్పూన్ హనీ కూడా వేసేసాను. ఇంకా హనీ అయితే మాత్రం మళ్ళీ ఇంకో కొత్త బాటిల్ అయితే బుక్ చేశానండి, అది వస్తుంది. ఇంకా పిల్లలిద్దరికీ అయితే బీట్రూట్ జ్యూస్ ఇచ్చేసానండి. వాళ్ళు అవి తాగేశారు కూడా, చాలా బాగుందమ్మా అని కూడా అన్నారు. ఇంకా నేనైతే మాత్రము ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. టైం ఎంత అవ్వలేదు, four o'clock four thirty అలా అవుతుందండి. కాకపోతే త్వరగా వంట పూర్తి చేసేసి బయటికి వెళ్ళే పని ఉంది. ఎక్కడికన్నది కూడా ఈ వ్లాగ్లో అయితే చెప్తాను. సో ఇంకా కూరగాయలు ఏమీ లేవు, మరి ఏం కూర వండాలని చూస్తే సమ్మర్లో పెసరవడియాలు పట్టుకుని ఉంచుకుంటాం కదండి. అమ్మ అయితే నాకు పట్టించింది అనమాట. ఈ ఇయర్ కాదు, లాస్ట్ ఇయర్ ఎప్పుడో పట్టించింది, నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. సో ఆ పెసరవడియాలు ఉన్నాయి కదా, వాటిని మనము పెసరవడియాల కూర వండుదామనేసి వండుతున్నాను. పెసరవడియాల కూరలో మనము ఎగ్ వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఒకవేళ అలా లేకపోయినా మనము పెసరవడియాలు మనము గ్రేవీ కూర కింద కూడా వండుకున్నా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఈ గ్రేవీ కూర ఎలా వండాను ఏంటన్నది ఈ ప్రాసెస్ అయితే మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే నేను మూకుడు తీసుకున్నాను. నా దగ్గర స్టెయిన్లెస్ స్టీల్ది ఉంది, కాకపోతే అది ఏంటంటే వెడల్పు ఎక్కువ కాబట్టి నూనె ఎక్కువ వేయాల్సి వస్తుందండి. అందుకనేసి నేను ఈ మూకుడినే యూజ్ చేసుకుంటాను. ఇదైతే గుంటగా ఉంటుంది, తక్కువ నూనె అయితే సరిపోతుంది అనమాట. అందుకనేసి ఇందులో నేను ఒక రెండు స్పూన్లు అయితే నూనె వేశాను. అంటే రెండు గరిటెలు నూనె వేసి ఆ నూనె వేడెక్కిన తర్వాత పెసరవడియాలు అయితే వేసుకుని వేపించుకున్నానండి. కొంచెం ఎక్కువగానే పెసరవడియాలు వేపిస్తున్నాను, ఎందుకంటే ఇవి నేను కూర వండే లోపల ఉత్తియే తినేస్తూ ఉంటాను, నాకు అంత నచ్చుతాయి ఈ వడియాలు. ఇవి వేపించుకుని పక్కన పెట్టుకుని ఇంకా అదే నూనె మూకుట్లో నేను పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసి దాంట్లోకి నేను ఉప్పు పసుపు కారం కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి పెట్టేశానండి. ఇలా కాసేపు లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తే ఆనియన్స్ మనకి చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఆనియన్స్ మగ్గిన తర్వాత మనకి కూరకి ఎంత కారం అవసరం అనుకుంటామో అంత కారం వేసుకుని కారాన్ని కూడా నూనెలో కాసేపు వేగనివ్వాలి. అది వేగిన తర్వాత కూరకు అవసరమైనన్ని నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకుని కాసేపు మూత పెడితే నీళ్లు మరుగుతాయి కదండి. నీళ్లు మరుగుతున్న టైంలో నేనైతే ఈ పెసరవడియాలు వేసి మిక్స్ చేసేసాను. మీరు కావాలి అనుకుంటే మసాలా కూడా వేసుకోవచ్చు. మసాలా వేస్తుంటే నాకు ఈ పెసరవడియాల కూర టేస్టీగా అనిపించట్లేదు. సో ఇంకా మసాలా అయితే నేను స్కిప్ చేశానండి. ఇంకోండి అన్నం కూడా వార్చేసాను. టైం అయితే కరెక్ట్గా సిక్స్ థర్టీ అలా అవుతుంది అంతే. ఇంకైతే మేము బయటికి వెళ్ళే పని ఉందన్నాను కదా, సో బయటకైతే వచ్చేసామండి. నేను మీకు చాలా నెలల నుంచి చెప్తున్నాను కదండి, నాకున్న డ్రీము హౌస్ కొనుక్కోవాలి అనేసి. సో మేమైతే ఒక బ్రోకర్ని పెట్టుకున్నాము. అంటే ఆయన ఏమైనా హౌసెస్ ఉంటే మాకు చెప్పేలాగా, ఆయన ఇల్లు చూపిస్తే మేము చూసుకునేలాగా, తర్వాత ఆయన ద్వారా మేము ఏమన్నా ఇల్లు కొనుక్కుంటే ఆయనకి కమిషన్ ఇచ్చేలాగా అనుకున్నాము. సో ఆయన అప్పుడప్పుడు ఇల్లులు ఉన్నాయి రండి చూపిస్తాను అనేసి చాలా ఏరియాస్ అయితే తిప్పుతున్నారండి. ఈరోజు ఈ ఇల్లు చూపించారు. ఇక్కడ డ్రైనేజీ వచ్చి ఆగిపోతున్నట్టుంది అనేసి మా ఆయన చెప్తున్నారన్నమాట. చూస్తున్నాను. ఇది ఇండిపెండెంట్ హౌస్ అండి, వంద గజాలు. కాస్ట్ అయితే మాత్రము కొంచెం ఎక్కువగానే చెప్తున్నారు, మా బడ్జెట్ కన్నా ఎక్కువగానే ఉంది. మేమైతే అంత పెట్టలేము అనేసి మేము ఎంత పెట్టగలమో ఆ రేట్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఆ రేట్ ఎంత, ఈ ఏరియా ఏంటి, మీరు ఎంత పెడుతున్నారు, ఇవేమి చెప్పను. ఎందుకంటే అన్నీ ఓకే అయ్యాక చెప్తానండి. ఎందుకంటే మేము ఇది తీసుకుంటామో తీసుకోమో మాకు తెలీదు. మేము సిద్ధాంతిని తీసుకెళ్ళాలి, ఇది మాకు వాస్తు కలుస్తుందా లేదా ఇవన్నీ తెలుసుకున్నాక అప్పుడు అనమాట. ఇదైతే హౌస్ కట్టి పదిహేను ఏళ్ళు అవుతుంది అంటున్నారు, కానీ ఇల్లు అయితే బాగా పాతబడిపోయిందండి. కానీ కొంతకాలం అయితే బాగానే ఉంటుంది, అద్దెలకి ఇచ్చుకోవచ్చు అన్నట్టుగా తీసుకుందామా అని ఆలోచిస్తున్నాము. ఇంకా జస్ట్ చూసి వచ్చాము. అయితే ఇల్లు లోపల చూపించండి అనేసరికి తాళం లేదనమాట. లోపలైతే ఇంకా మేము చూడలేదు. మళ్ళీ ఎప్పుడైనా వచ్చి లోపల చూసి అన్నీ ఓకే అయితే అప్పుడు నేను మీకు మళ్ళీ చెప్తానండి. ప్రస్తుతానికి ఇల్లు బయట నుంచే చూసాము. ఇంకా ఇంటికి వచ్చేసాను. నేను వంట చేసుకుని వెళ్ళడం మంచి పని అయిందండి. అక్కడ నుంచి వచ్చేసరికి మాకు ఎయిట్ అయిపోయింది. నాకు అప్పటికే బాగా ఆకలేసేస్తుంది. మరొక పక్కనేమో గంట కొట్టినట్టు నాకు నిద్ర మొదలైపోతుందండి చాలా ఎర్లీగాని. నాకన్నా ముందు మా పిల్లలకి ఇంకా నిద్ర వచ్చేస్తుంది. పొద్దుటే లేస్తున్నారేమో స్కూల్కి వెళ్ళాలని బాగా నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఇంకా బైక్ మీద చల్లగాలికి నాకైతే ఎంత మత్తుగా ఉందోని. కానీ ఇంకా నేను ఇంట్లో చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇంకా నలుగురుము కూర్చుని అయితే అన్నం తింటున్నామండి. కూర అయితే మాత్రము సూపర్ సూపర్ టేస్టీగా వచ్చిందండి ఈరోజు నేను వండిన కూర. ఇంకా ఇదే మాత్రము నేను పప్పు రుబ్బుకుంటున్నానండి. పిల్లలకి మా ఆయనేమో కథలు చెప్తున్నారు. ఇక్కడ నేను పప్పు రుబ్బుకుంటూ మీకు నేను ఒక మంచి కథ చెప్తానండి. I think ఈ వీడియో ఇప్పుడు వరకు మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే కథ మీకు ఇంకా బాగా నచ్చుతుంది. అండ్ ఇప్పుడు చాలా మోటివేషన్గా కూడా ఉంటుంది. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా వినండి. ఈరోజు నేను మీకు the monk who sold his Ferrari అనే ఒక పుస్తకంలోని స్టోరీ అయితే మీకు చెప్తానండి. ఇదైతే చాలా బాగుంది. నేను మీకు జస్ట్ బ్రీఫ్గా అయితే ఈ బుక్లో ఉన్న సారాంశం మొత్తాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కథలో హీరో మొత్తం తన ఆస్తిని అమ్ముకుని హిమాలయాలకి వెళ్ళిపోతారు. ఆ కథని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నానండి. జూలియన్ అనే ఒక పేరు పొందిన లాయర్ ఉంటారన్నమాట. ఈ కథ మొత్తం అతనికి సంబంధించిందే. అతను తన లాయర్ వృత్తి ద్వారా చాలా డబ్బు సంపాదిస్తారు. కానీ ఇంకా డబ్బు పేరు సంపాదించాలని చాలా కష్టపడుతూ మిగిలినవన్నీ నెగ్లెక్ట్ చేస్తారన్నమాట. దానివల్ల తన పర్సనల్ లైఫ్ అలాగే హెల్త్ అన్నీ పాడైపోతాయండి. అతనికి ఫార్టీ ఇయర్స్కే సిక్స్టీ ఇయర్స్ లాగా తయారవుతారన్నమాట. ఒకరోజు కోర్టులో ఒక కేసు వాదిస్తూ ఉండగా సడన్గా హార్ట్ అటాక్ వచ్చి కిందకి పడిపోతారు. అప్పుడు డాక్టరు మీరు ఇలాగే ఒత్తిడితో జీవితం గడిపితే మీరు చనిపోవడం ఖాయం అనేసి డాక్టర్ చెప్తారన్నమాట. అప్పుడు జూలియన్ రియలైజ్ అయ్యి తన ఆస్తి మొత్తాన్ని అమ్ముకుని హిమాలయాలకి వెళ్ళిపోతాడనమాట. హిమాలయాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ఒక యోగి రామన్ని కలుస్తాడు. ఇక వాళ్ళతో కలిసి జీవిస్తూ ఉంటారన్నమాట. అలా ఉండగా మూడు నెలల్లోనే జూలియన్ హెల్త్ చాలా మంచిగా తయారవుతుంది. ఇంకా మనిషిలో కూడా మంచి గ్లో వచ్చి చాలా యంగ్గా తయారవుతాడు. ఒకరోజు యోగి రామన్ వచ్చి జూలియన్కి లైఫ్ సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అంటే ఎలా ఉండాలో చెప్తారన్నమాట. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మొదటిగా థాట్స్ అండి. మన బ్రెయిన్ అనేది ఒక అందమైన గార్డెన్ లాంటిది. ఒక గార్డెన్లో మనం మంచి మొక్కల్ని నాటినా కూడా కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి. అలాగే మనకి మంచి ఆలోచనలతో పాటు చెడు ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి.
ఒక మనిషికి యావరేజ్గా రోజుకి అరవై ఐదు వేల థాట్స్ వస్తాయంటండి. ఈ అరవై ఐదు వేల ఆలోచనల్లో తొంభై ఐదు శాతం మనకి ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఇచ్చే ఆలోచనలే వస్తాయంట. సో ఈ థాట్స్ని కంట్రోల్ చేయడానికి ఏం చేయాలి అంటే సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి అంటండి. అప్పుడు ప్రతీదీ ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు మనం చేసిన మంచి పనులు, చెడు పనులు బేరీజు వేసుకుని వాటిని పేపర్ మీద రాసుకుని ఇంకా ఎలా ఇంప్రూవ్ అవ్వచ్చు, మన నెగిటివ్ థాట్స్ నుంచి ఎలా బయటికి రావచ్చు అన్నది ఆలోచించుకోవాలంట. నాకైతే ఇది చదువుతున్నప్పుడు ఏమనిపించిందంటే, మనము మన గురించి ప్రతిరోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు చేసింది ప్రతిరోజు ఒక డైరీ రాసుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. అందులో మన గురించి మనం బాగా ఇంట్రోస్పెక్షన్ చేసుకుని మన థాట్స్ని, యాక్షన్స్ని అందులో రాసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ సెకండ్ పాయింట్ అండి, అంటే జూలియన్కి యోగి రామన్ చెప్పిన సెకండ్ పాయింట్ అనమాట. మనం ఒక గోల్ని సెట్ చేసుకోవాలి అని చెప్పారు. జీవితంలో గోల్ ఉండడం అన్నది చాలా ముఖ్యం. ఈ గోల్ అన్నది ఉంటే మనకి ఏకాగ్రత అంటే కాన్సన్ట్రేషన్ అనేది బాగా ఉంటుందంట. అలాగే మనము గోల్ని సెట్ చేసుకున్న తర్వాత దానికోసం మనము ప్రయత్నం చేయాలి. ప్రయత్నంతో పాటు నేను ఇప్పుడు ఈ గోల్ని సెట్ చేసుకున్నాను కదా, ఫ్యూచర్లో ఎలా అవ్వబోతుంది, నేను ఈ లక్ష్యాన్ని సాధిస్తున్నాను అనేసి మనకి మనం ఊహించుకోవాలంటండి. నేను ఇదే మాటని మీకు చాలాసార్లు చెప్పాను, విజువలైజేషన్ చేసుకోవాలి అనేసి. నేను దీనికోసం చాలా డీటెయిల్గా చెప్తానండి, మరి అది ఎంతమంది చూస్తారో నాకైతే తెలియదు, కానీ నేను ఇలా విజువలైజేషన్ చేసుకుని చాలా అంటే చాలా సాధించాను. అవన్నీ నేను మీకు కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను. ఫస్ట్ అయితే ఏదైనా ఒక గోల్ని సెట్ చేసుకుంటే ఆ గోల్ని అంటే ఆ లక్ష్యాన్ని ఎలా సాధిస్తాను, దాని తర్వాత నేను ఇలా హ్యాపీగా ఉంటాను అని ఊహించుకుంటూ ఉండాలంటండి. ఇలా చేయడం వలన మన లక్ష్యం పట్ల మనకి ఇష్టం ఏర్పడి మరింత ఏకాగ్రతతో మనం పని చేయగలుగుతాము. ఒకరు ఏదైనా ఒక రంగంలో సక్సెస్ అవ్వడానికి ప్రధాన కారణం ఈ ఏకాగ్రతే. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తానండి. ఒక అతను ఒక గురువుగారి దగ్గరికి వెళ్ళి, నేను మీ దగ్గర శిష్యుడిగా ఉండి మీ అంతటి వాడిని కావాలి అనుకుంటున్నాను, దానికి ఎంత సమయం పడుతుంది అని అడుగుతాడనమాట. అప్పుడు గురువుగారు ఆ శిష్యుడికి ఎలా అని చెప్తాడనమాట, మూడు సంవత్సరాలు టైం పడుతుంది అంటారు. అప్పుడు శిష్యుడు అంటారు, మీకన్నా నేను రెండింతలు ఎక్కువగా కష్టపడతాను, అప్పుడు ఎంత టైం పడుతుంది అని అడుగుతాడనమాట. అప్పుడు గురువుగారు అంటారు, ఆరు సంవత్సరాలని చెప్తారనమాట. అప్పుడు ఎలా అంటారు, నువ్వు రిజల్ట్ మీదే దృష్టి పెడితే పని మీద ఏకాగ్రత ఉండదు అని చెప్తారనమాట. సో మీరు కేవలం రిజల్ట్ మీద దృష్టి పెట్టకూడదు, కానీ నేను ఇలా అవుతాను అలా అవుతాను అని ఊహించుకోవాలి, కానీ ఒక సంవత్సరంలో అయిపోతాను, రెండు సంవత్సరంలో అయిపోతాను అనేసి మాత్రము మనం అనుకోకూడదు అనమాట. మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ఖచ్చితంగా అది అవుతుంది. అలా కాకుండా మనము రిజల్ట్ పైనే దృష్టి పెడితే లేనిపోని భయాలు వచ్చి మన ఏకాగ్రత మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది అనమాట.
ఇక మూడో పాయింట్ అండి, కంటిన్యూస్ డెవలప్మెంట్. మన మైండ్కి రీఛార్జ్ అన్నది ఎప్పుడూ అవసరమండి. ఎందుకంటే మన మైండ్ ఆలోచనలతో హీట్ ఎక్కువైపోతూ ఉంటుంది. అందుకోసం మనము కంటిన్యూస్ డెవలప్మెంట్ అన్నది అవసరం అనమాట. దానికోసం రోజుకి మనము ఒక థర్టీ మినిట్స్ ఏదైనా మంచి పుస్తకం చదవడము, అది ఉదయం కానీ రాత్రి పడుకునే ముందు కానీ చదివితే ఇంకా మంచిదంట. ఇక నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి టైం మేనేజ్మెంట్. సపోజ్ మనకి ఉదయం తొమ్మిది గంటలకి ఆఫీస్లో మీటింగ్ ఉందనుకోండి, మనం ఎప్పట్లాగే ఉదయం ఏడు గంటలకి లేచామనుకోండి, మీటింగ్కి హడావుడి హడావుడిగా రెడీ అయ్యి వెళ్ళామనుకో, ఇంకా ఆ మీటింగ్ అన్నది సరిగ్గా జరగకపోగా ఆ రోజు మొత్తం చాలా చిరాకు చిరాకుగా ఉంటుంది. అలా కాకుండా ఉదయమే మనము రోజు లేచేదానికన్నా ఒక అరగంట గంట ముందే లేచుకుని పనులన్నీ కంగారు లేకుండా పూర్తి చేసుకుని మనం కనుక టైంకి కనుక ఆఫీస్కి వెళ్ళామనుకోండి, ఆ రోజు మీటింగ్ మంచిగా జరుగుతుంది, రోజు మొత్తం హ్యాపీగా జరుగుతుంది అనమాట. సో ఈ బుక్లో అయితే మనకి మెయిన్గా చెప్పినవి నాలుగు పాయింట్లు అండి. నేనైతే మీకు బ్రీఫ్గా చెప్పాను. ఈ బుక్ మనకి తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఉంది, అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పింది చాలామందికి నచ్చకపోవచ్చండి. అసలు కంటెంటే వద్దు, జస్ట్ డైలీ వ్లాగే పెట్టండి అని అడుగుతారు. కొంతమంది ఏమో అక్క కంటెంట్ మిస్ అవుతుంది, కంటెంట్ పెట్టండి అక్క అని అడుగుతారండి. సో వీక్లీ వన్స్ లేదా టూ టైమ్స్ అంతే. ఇలాగ నేను ఏమన్నా బుక్స్ చదివిని ఉంటే అదైతే నేను మీతో షేర్ చేస్తాను. ఈరోజు నేను మీకు షేర్ చేసిన ఈ బుక్ మొత్తాన్ని మా హస్బెండ్ అయితే చదివి నాకు రివ్యూ అయితే రాసిచ్చారండి బుక్ మీద. అదే నేను మీకు చెప్పాను, నాకు అంతంత బుక్స్ చదివేంత టైం కూడా ఉండట్లేదు, నేను అన్నీ మేనేజ్ చేయలేకపోతున్నానండి. పిల్లల హోంవర్క్స్, ఇంట్లో పనులు అన్నీ ఒక్కదాన్ని చేసి మళ్ళీ బుక్స్ చదవాలంటే నాకు అవ్వట్లేదు. సో మా హస్బెండ్ రాసిచ్చిన బ్రీఫ్ మొత్తాన్ని నేను ఒక రెండు మూడు సార్లు చదివి మీకైతే నేను చెప్తానమాట, నా మాటల్లో మీకు చెప్తాను. సో మరి ఈ వీడియో నచ్చిందా లేదా అయితే చెప్పండి. మెయిన్గా ఈ స్టోరీ మీకు నచ్చిందా లేదా, ఉపయోగపడిందా, ఇలాంటి ఇంకా షేర్ చేయమంటారా వద్దంటారా అన్నది కామెంట్ చేయండి. నేనైతే ఇడ్లీకి రుబ్బేసుకున్నానండి, రెండు గిన్నెల్లో కూడా మార్చేసుకున్నాను. ఒక గిన్నెమో బయట పెట్టి ఇంకొక గిన్నెమో ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకైతే మాత్రము పిల్లలు ఇంకా పడుకోలేదు, అమ్మ వస్తేనే పడుకుంటాము అమ్మ వస్తేనే పడుకుంటాము అనేసి అంటున్నారు. పాపం మా హస్బెండ్కి కథలు చెప్పి చెప్పి పిల్లలు నిద్రపోవడం కాదు, మా ఆయన చెప్తూ చెప్తూ ఆయన నిద్రపోతారండి. పాపం ఆయనకి అంత నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, వీళ్ళైతే పడుకోరు. టైం అయితే మాత్రము పావు తక్కువ పది అలా అవుతుందండి. ఇంకా నేను గ్రైండర్ అవి కూడా క్లీన్ చేసేసుకుని ఇంక వీటన్నిటిని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇంకా నేను పడుకోవాలి. ఇంకా వంటగది క్లీన్ చేయలేదు, కానీ రేపంతా వంటగది క్లీనింగ్ పెట్టుకుందామనేసి అనుకుంటున్నాను.
టైం అయితే కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అవుతుందండి. పప్పు రుబ్బేశాను, గ్రైండర్ అవి కూడా తోమేశాను, డిన్నర్ సైజ్ వచ్చిన గిన్నెలు కూడా తోమేశాను. ఇంక ఇదిగో ఈ గ్యాస్ స్టవ్ ఉందండి, దీన్ని క్లీన్ చేయాలి. కానీ ఇప్పుడు మొదలు పెట్టానంటే వన్ అవర్ టైం పట్టేస్తుంది. ఇదంతా క్లీన్ చేయాలి, ఆ టైల్స్ అంతా క్లీన్ చేయాలి. చాలా రోజులు అయిపోయింది ఆ టైల్స్ అవి క్లీన్ చేసి. సో ఇంకా మళ్ళీ ఇంకో ఈ సామాన్లు కూడా సరిగ్గా లేవు, ఇబ్బంది అయిపోతుంది. అటు ఇటు హెచ్చు తగ్గుల కింద అయిపోయింది కదా. మళ్ళీ రేపు అయితే కిచెన్ క్లీనింగ్ పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. బొద్దింకలు తగ్గినాయి, మళ్ళీ రానివ్వకూడదు. కొంచెం ఈ ప్లాట్ఫామ్ అయితే నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అస్సలు క్లీన్ చేయట్లేదండి.
రేపు నుంచి అయితే మళ్ళీ మంచిగా క్లీన్ చేసుకోవాలి. రేపైతే ఫస్ట్ డీప్ క్లీనింగ్ మొదలు పెడతాను. ఏమవుతుందంటే కరెక్ట్గా నైన్ కల్లా గంట కొట్టినట్టు నిద్ర వచ్చేస్తుందండి. కానీ ఇంట్లో పనులు పూర్తి చేసుకునేసరికి ఇంకొక వన్ అవర్ టైం పట్టేస్తుంది, టెన్ అయిపోతుంది. ఇప్పుడు పడుకోకపోతే మళ్ళీ మార్నింగే లేవలేకపోతున్నాను. సో అందుకనేసి ఇంకా నేను పడుకోకపోతే మా పిల్లలు ఇద్దరు పడుకోరు. అమ్మ వస్తేనే పడుకుంటాం, అమ్మ వస్తేనే పడుకుంటాం అంటారండి. ఇంకా వాళ్ళని పడుకోబెడుతూ నాకు నిద్ర కూడా వచ్చేస్తుంది. ఇంకా నాకు చాలా ఎర్లీగా పడుకోవడం అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకా రేపు అయితే క్లీన్ చేసుకుంటాను. గ్యాస్ స్టవ్ అయితే ప్రస్తుతానికి అంత అందంగా లేదు, ఇంకా రేపు అయితే చేస్తానండి ఆ పనులు. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, good night.